ఎలక్షన్ అందరిది ముగిసిపోయింది ఇప్పుడు నాది ఇప్పుడు స్టార్ట్ అయ్యింది ఆ రోజు మాట ఇచ్చినా వస్తా ఉండ టాయిలెట్స్ ఎక్కడ పెట్టేవాళ్ళు మూడు టాయిలెట్స్ రెడీమేడ్ చెప్పింటే ఎందుకంటే టాయిలెట్స్ ఎక్కడ ఆడబెట్టే చాలా ఇబ్బంది పడుతుంటారు దానికి టాయిలెట్స్ పెట్టిచ్చేస్తే జాగా చూపిస్తే ఎత్తుకొని వచ్చి క్రైన్లో ఎత్తుకొచ్చి పెట్టేస్తాం అంతే కాలం ఉంది కాలం పెడేద్దామాజు మీరు పెడవచ్చమ్మా ఈడైతే నాకు తెలుసుమా మీరు కానీ కొంచెం సహకరిస్తే ఈ జాగా వాళ్ళు ఇది పెట్టేసి ఏం పొయ్యేకొచ్చాక కదా పాపం పోనీలే ఈ పెడితే కరెక్ట్గా ఉంటుంది మాది వీటినింకా వీటినింకా ఇటువరకు ఇంతే అన్న ఇంకేం లేదు ఈడ పెట్టచ్చ ఇది పెట్టేదానికి గారు కరెక్ట్గా ఉంది దానికి లెగ్స్ ఉంటుంది ఎత్తుకొని వచ్చి పిడిపిచ్చేస్తాం అంతే ఇవ్వరే చూడ లేకన్నా ఎమర్జెన్సీ అయిపోతే వీడికి దీనికి కావాలంటే కూడా రింగ్ చేసి పిట్టుకు లోడ్ వేయచ్చు రోడ్లో ఏడన్నా అంతే ఈడే దాని వరకు ఇక్కడ రాదు జస్ట్ పొయ్యేకొచ్చేకి క్లీన్ చేస్తా క్లీన్ చేద్దాం క్లీన్ చేయొచ్చు క్లీన్ చేపిచ్చేసి రే ఇక్కడ నుండి సార్ ఇంత వస్తుంది టాయిలెట్ మూడు కలిపి ఈటికి వస్తుంది ఇంతే త్రీ టాయిలెట్స్ పైన డ్రమ్ వస్తుంది చేసుకో ప్రస్తుతానికి ఒకటి అయిపోతే మళ్ళా కావాలంటే ఒకటో రెండో మూడో చూసుకోవచ్చు మనం ఈ కాలంలో ఇదైతే చిన్నది ఇక్కడ మూడు

కదా ముందర పక్క డోర్ తీసి ఎక్కాలంటే అవుతుంది ఐరన్ తో రెడీ చేసుకోవచ్చులే ఐరన్ తో రెడీ చేసుకోవచ్చులే సూపర్ ఇప్పుడు పెడ ఈసాలు సింగిల్ టాయిలెట్ పెట్టచ్చు ఇట్లా అట్లయితే సింగిల్ వచ్చేసి ఇట్లా పెడి ఇట్లా పెడిపోయిచ్చా సింగల్ సింగల్ వచ్చేదా నో ప్రాబ్లం సరే సింగిల్ టాయిలెట్ ఇది ఓకే సింగిల్ టాయిలెట్ ఓకే ముందు పెడేస్తే ఉండిలే ఈ పెడేస్తే సో ఈ ఎక్కేదానికి ఏమైనా అంతే అంతే రెడీ చేస్తే క్లియర్ ఒక టాయిలెట్ ఓకే ఇట్లా వస్తుంది ఈ టాయిలెట్ పెడిచ్చా ఒక టాయిలెట్ ఇ ఓకే ఇడ ఒకటి ఓకే మా ఎమర్జెన్సీకి పైన ట్యాంక్ ఉంటుంది ఎమర్జెన్సీ ఒక టాయిలెట్ అయితే ఓకే ఆడు మూడు వస్తుంది ఒకటి రెండు మూడు మూడు ఒకటి ఆరు మూడు ఇదొకటి క్లియర్ అంతేనా అంటేనాడో ఒకటి ఆడు మూడు క్లియర్ ఏమ్మా అంతేలే అంతే కదా ఓకే ఇదైతే ఇమ్మీడియట్ వస్తుంది అది ఆ పక్క నుంక ఎట్లా పెట్టేది ప్లాన్ చేస్తాం మార్నింగ్ రెడీ చేసేద్దాం సరే అలా ఇది ఇది ఒక టాయిలెట్ వస్తుంది ఇక్కడ అక్కడ మూడు టాయిలెట్ వస్తుంది క్లియర్ అక్కడ మూడు మూడు ఒకటే వస్తుంది అది మూడు ఒకటే ఒకటే షెటప్ అది మూడు వస్తుంది అది కరెక్ట్ గా ఉంది ఏం ప్రాబ్లం ఒకటి అనా మీరు అన్న వాళ్ళు ఎక్కడ అమ్మా కుదిరితే టాయిలెట్ అది కాలువ డ్రైనేజ్ క్లీన్ చేయించేద్దాం జేసీ బి ఎట్లా వస్తుంది కాబట్టి ట్రాక్టర్లు పెట్టి నాకు ఇంకా రిమైనింగ్ జేసీబీ పెట్టి క్లీన్గా కొంచెం ఎత్తిచ్చేస్తే చూద్దాం చూసి అవునవును అది కూడా జనాలు పెట్టి ఆ కాలంలో ఈ కాలంలో క్లీన్ చేయించేస్తే ఆ స్మెల్ క్లియర్ అవుతుంది సరేనమ్మా లేకపోతే చాలా దుర్వాసన చాలా ప్రాబ్లం సరే క్లీనింగ్ చేసుకుని రెండు టాయిలెట్లు అయితే పెడదాం శుభ్రతగా ఓకేనా ఓకే ఇది మీరు కొంచెం వర్క్ గ్రాం ఇవ్వాలా నేను ఒకవేళ బిజీ ఉన్నా మీరు దగ్గరుండి చేపించుకోవాలా నేను వస్తాను నేను నేను బిజీ ఉన్నాను మీరే దగ్గరుండి చేపించుకోవాలా ఓకే ఇంకా పది రూపాయలు అందరూ పది పది రూపాయలు వేసుకునే రేంజ్ లో ఉండాలి మీరంతా இதுக்கடா அண்ணா இது பிளான் தப்பகு பிளான் வாங்கபடி நீர் கிளம்பி எக்கிள் இப்படி தான் வைக்காம దీన్ని ప్లాన్ చేద్దాము టాయిలెట్ అయిన తక్షణమే క్లీనింగ్ అండ్ టాయిలెట్ అయితే అంటే దీన్ని నెక్స్ట్ స్టెప్ తీసుకొని ఇదంతా రెండు వేల రూపాయల నోటు దగ్గర అందరూ ఆగిపోతున్నాం రెండు వేల రూపాయలు నోటు దాటిన వాళ్ళు ఉండరు చూడు ఒకరన్నా ఈ గుడి లేచింటారు నాకు తెలుసు ఒకే ఒక ఓటు ఒకే ఒక గురించి ఆ ఒక ఓటు గురించి అయినా నేను తప్పకుండా సంకల్పం నాకు తెలుసు అదే అందుకే నేను రాత్రి ఈ ఆరు గంటలు ఇంకా బూతులు జనాలు